సూర్యాయ నమః. ఓం సూర్యాయ నమః. ఓం భానవ
మంచి ఉత్సాహ దాని ప్రేరణ వల్ల యుఎన్ఓ వాళ్ళు దీన్ని ఒప్పుకొని జూన్ ట్వంటీ ఫస్ట్న యోగా డే చేయడం జరుగుతుంది.
మృత్యోర్మా అమృతంగమయ. ఓం.
లాస్ట్ ఒక వారం ముందు మనం ఏసీ సుబ్బారెడ్డి స్టేడియంలో ఇలాంటి ఒక ప్రోగ్రామ్ ఒక థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ మెంబర్స్తో మొదలు పెట్టడం జరిగింది. ఆనరబుల్ సీఎంఆర్ సీఎం గారి ఆదేశాల మేరకు మన లాస్ట్ ఒక వారం నుంచి జిల్లాలో రకరకాల ట్రైనింగ్ ప్రోగ్రాంలు కానీ అదేవిధంగా ఓరియంటేషన్ ప్రోగ్రాంలు కానీ కూడా చేయడం జరిగింది. సో దాంతో భాగంగా జిల్లాలో ఒక నాలుగు టూరిస్ట్ ప్లేసెస్లో ఖచ్చితంగా ఒక మెగా యోగా క్యాంప్స్ చేసుకొని దాన్ని కూడా ప్రజలకి దగ్గర తీసుకెళ్లాలనే ఉద్దేశంతో ఈరోజు డిస్ట్రిక్ట్ టూరిజం డిపార్ట్మెంట్తో కలుసుకొని ఈ యొక్క ప్రోగ్రామ్ చేయడం జరుగుతున్నాయి. నా అందరికి రిక్వెస్ట్ ఏంటంటే ఇక్కడ వచ్చిన వాళ్ళు చాలామంది లోకల్ వాళ్ళు ఉన్నారు, అదేవిధంగా జిల్లా సిబ్బందులు అందరూ ఉన్నారు, అదేవిధంగా మేజర్గా డిస్ట్రిక్ట్ హెల్త్ హెల్త్ డిపార్ట్మెంట్ సంబంధించిన వాళ్ళు ఉన్నారు, పోలీస్ డిపార్ట్మెంట్ సంబంధించిన వాళ్ళందరూ ఉన్నారు. నా రిక్వెస్ట్ ఏంటంటే రాబోయిన నెక్స్ట్ ఒక మూడు వారాల్లో ఖచ్చితంగా ఈ యొక్క ప్రోగ్రామ్ని ప్రతి ఒక్క నెల్లూరు టౌన్లో ప్రతి ఒక్క వార్డు దగ్గర అదే అదేవిధంగా ప్రతి ఒక్క ప్రజల దగ్గర తీసుకెళ్ళాలి. దానికి సంబంధించి మనం సుమారుగా జిల్లాలో ఇప్పటి వరకు మూడు వందల మంది మాస్టర్ ట్రైనర్స్ని ఐడెంటిఫై చేయడం జరిగింది. సుమారుగా ఏడు వేల మంది మండల్ లెవెల్లో అదేవిధంగా వార్డ్ లెవెల్లో కూడా మండల్ లెవెల్ ట్రైనర్స్ని ఐడెంటిఫై చేయడం జరిగింది. ఎందుకంటే గవర్నమెంట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ ఒక థింకింగ్ ఏంటంటే రాబోయిన మూడు వారంలో మనం జిల్లాలో ఉన్న అదేవిధంగా రాష్ట్రాల్లో ఉన్న ప్రతి ఒక్కరికి కూడా ఒక మూడు నాలుగు రోజైనా మినిమం యోగా ప్రాక్టీస్ చేయడానికి అవకాశం దొరికినట్లయితే ఖచ్చితంగా వాళ్ళ దాన్ని ఒక డైలీ యాక్టివిటీ కింద కన్సిడర్ చేసుకొని కొంతమంది అయినా దాన్ని ముందుకు తీసుకెళ్తారు అనే ఉద్దేశంతో ఈ యొక్క విధంగా ప్రిపేర్ చేయడం జరిగింది. సో నా రిక్వెస్ట్ ఏంటంటే వీలైన వరకు గ్రామాలకి అదేవిధంగా వార్డ్ లెవెల్కి ఈ యొక్క ప్రోగ్రామ్ని తీసుకెళ్ళాలి. అదేవిధంగా లాస్ట్ మనకు జూన్ ట్వంటీ ఫస్ట్ రోజు ఆనరబుల్ పిఎం గారు వైజాగ్లో అటెండ్ అవుతున్నారు, ఆనరబుల్ సీఎం గారు. అదేవిధంగా entire cabinet and everybody will be attending from Vizag. అదేవిధంగా జిల్లాలో నుంచి ఎవరైనా వైజాగ్ ప్రోగ్రాంలో అటెండ్ చేయాల్సిన ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే వాళ్ళు కూడా పేర్లు ఇవ్వచ్చు. అదేవిధంగా కొంతమందికి నా గ్రామాల్లోనే అటెండ్ చేయాలని కోరిక ఉన్న వాళ్ళు ఉంటారు. సో మూడు రకాలు అంటే సచివాలయం స్థాయిలో అటెండ్ కావచ్చు ఆ రోజు ప్రోగ్రాంలో. అదేవిధంగా మేబీ కొంతమంది ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే జిల్లా స్థాయిలో అటెండ్ అవ్వచ్చు. ఇంకా కొంతమంది స్టేట్ లెవెల్లో అటెండ్ చేసుకోవాలని అనుకున్న వాళ్ళైతే స్టేట్ లెవెల్లో కూడా అటెండ్ కావచ్చు. సో ఈ మూడు టైర్లో ఆ ఒక్క రోజు ప్రోగ్రామ్ అటెండ్ చేయడానికి మీ అందరికి కూడా అవకాశాలు ఉంటాయి. జిల్లా ప్రజలు ప్రతి ఒక్కరికి కూడా అవకాశాలు ఉంటాయి. జిల్లాలో కనీసం పది లక్షల నుంచి పదకొండు లక్షల మంది అయినా ఆ రోజు ఖచ్చితంగా ఈ ప్రోగ్రామ్కి, ఇంటర్నేషనల్ డే ఆఫ్ యోగా ప్రోగ్రామ్కి ఆ రోజు ఫలానా రోజు ఆనరబుల్ ప్రైమ్ మినిస్టర్ గారు అటెండ్ చేసిన రోజు కూడా జిల్లాలో కూడా సుమారుగా పదకొండు లక్షల మంది నాక ఈ ప్రోగ్రాంలో ఇన్వాల్వ్ చేపిస్తామని అనుకున్నాము. సో దానికి రెగ్యులర్ యాక్టివిటీ కింద మార్చినట్లయితే ఎంతో చాలా వరకు హెల్త్ ఇంప్రూవ్ చేయడానికి అవకాశం ఉంది. అదేవిధంగా చాలా వరకు మీకు మీ ఎటువంటి హెల్త్ సంబంధించిన ఖర్చులు తగ్గించడానికి అవకాశాలు ఉన్నాయి అని కూడా చెప్పుకొని సెలవు తీసుకున్నారు. Thank you.
భౌతిక మరియు ఆధ్యాత్మిక స్థాయిలో అభివృద్ధి చెందుతాం. యోగా అనే పదం సంస్కృతంలో యుజ్ అనే పదం నుండి వచ్చినది. దీని అర్థం లేదా మిలనం. ఇది మన శరీరం, మనస్సు మరియు ఆత్మను కలిసి సాధనం. శారీరక ఆరోగ్యం యోగా ద్వారా మన శరీరంలోని ప్రతి అవయవం శక్తివంతంగా మారుతుంది. ఇది మానవ శరీరాన్ని స్థిరంగా, శక్తివంతంగా ఉంచుతుంది. మానసిక శాంతి ఈ రోజుల్లో ఒత్తిడికి లోనవుతున్నారు. రో- రోజు కొన్ని నిమిషాలు యోగా సాధన మన మనస్సును ప్రశాంతంగా ఉంచుతుంది. వ్యాయామాలు మన ఒత్తిడిని తగ్గించడంలో ఎంతో సహాయపడతాయి. ప్రపంచవ్యాప్తంగా యోగా ప్రాముఖ్యతను తెలియజేయడానికి ప్రతి సంవత్సరం జూన్ ఇరవై ఒకటిన అంతర్జాతీయ యోగా దినోత్సవంగా నిర్వహించబడుతుంది. ఈ నిర్ణయాన్ని ఐక్యరాజ్య సమితి రెండు వేల పద్నాలుగులో ప్రకటించినారు. మన భారతదేశం ప్రధాని శ్రీ నరేంద్ర మోడీ గారు ఈ ప్రస్తావనను ముందుకు తీసుకెళ్లారు. మన జీవితంలో ఆరోగ్యం కంటే కేవలం రోగాలు లేకపోవడమే కాదు, శరీరం, మనస్సు, ఆత్మ అన్ని కలిసిన సమతుల్యత యోగా సమతుల్యతను తెలుస్తుంది. అందుకే యోగాను మన రోజువారీ జీవితంలో భాగంగా చేసుకోవాలి. మీ
నెల్లూరు జిల్లాలో మనము నాలుగు ప్రదేశాల్లో ఈ యోగా కార్యక్రమాన్ని, యోగాంధ్ర కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం. మొదటగా ఈరోజు స్వర్ణాల చెరువు వద్దన ఈ కార్యక్రమాన్ని నిర్వహించుకుంటున్నాం ఘనంగా. స్వర్ణాల చెరువుకి అత్యంత ముఖ్యమైన పర్యాటక ప్రాంతంగా మనకు నడవడిలో ఉంది.
నెల్లూరు నగరంలో ఇటువంటి గొప్ప కార్యక్రమాన్ని ఇక్కడ ఏర్పాటు చేసేందుకు దార్శనికులైనటువంటి జిల్లా కలెక్టర్ గారికి, అదేవిధంగా పర్యాటక శాఖ వారికి అభినందనలు, కృతజ్ఞతలు తెలియజేస్తూ, కలెక్టర్ సార్ చెప్పినట్లుగా నెల్లూరు నగరంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క ఇంటికి ఈ అంతర్జాతీయ యోగా దినోత్సవం యొక్క ఉద్దేశము, దాని యొక్క లక్ష్యాలు చేరాలని, దానికి సచివాలయ సిబ్బందితో పాటు ప్రజలు కూడా భాగస్వాములై మీడియా మిత్రులు అందరూ కూడా సహకరించి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని చెప్పి, అందరూ కూడా యోగా యోగాన్ని అభ్యాసం చేయడంతో పాటు ప్రతి ఇంటికి ఈ యోగా అభ్యాసం యొక్క ముఖ్య ఉద్దేశం, దాని లక్ష్యాలను చేర్చాలని చెప్పి అందరూ కూడా ఇందులో పార్టిసిపేట్ చేయాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
Tourism department.
సంజానానా ఉపాసతే.
గాలి వదులుతూ స్ట్రైట్. గాలి తీసుకుంటూ ఎడమ వైపుకు తల వంచండి. గాలి వదులుతూ స్ట్రైట్. గాలి గాలి వదులుతూ స్ట్రైట్. గాలి తీసుకుంటూ నెక్ లెఫ్ట్ సైడ్ టర్న్. గాలి వదులుతూ స్ట్రైట్. స్లోగా చేయండి. గాలి వదులుతూ డౌన్. స్లోగా మీ యొక్క శ్వాస ఉంచండి. Shoulder rotations. శ్వాస తీసుకుంటూ స్లోగా రొటేట్ చేయండి. శ్వాస వదులుతూ చేయండి. అలాగే యాంటీ క్లాక్ వైజ్ మీ యొక్క ఉచ్ఛ్వాస నిశ్వాసాలని అబ్జర్వ్ చేస్తూ చేయండి. Straight. Next right hand fold. Right. మరొకసారి చేద్దాం. శ్వాస తీసుకుంటూ నీ బెండ్ చేయండి. శ్వాస వదులుతూ three four five. Exhale, toes down. Hands observe చేస్తూ బ్యాక్ పెయిన్ ఉన్న వాళ్ళు ఎక్కువగా ముందుకు వంగవద్దు దయచేసి. ఇన్హేల్ చేయాలి forward. One two three four five six seven eight nine ten. Inhale, inhale చేస్తూ అప్. ఎక్సేల్ సమస్త. One two three four five. Come back. ఇది వెన్నుముక్కని బాగా హెల్తీగా ఉంచడానికి చాలా బాగా ఉపయోగపడుతుంది. మీ యొక్క శ్వాస ప్రక్రియను అబ్జర్వ్ చేస్తూ చేయండి. Three four three four five. Relax. శ్వాస వదులుతూ సైడ్ డౌన్ చేయండి. శ్వాస వదులుతూ హ్యాండ్స్ రైజ్. ఎంతగానో ఉపయోగపడుతుంది. మీ శ్వాసను అబ్జర్వ్ చేస్తూ two three four. Exhale, extra. కుడి పాదం స్ట్రైట్ గా ఉంచి ఇప్పుడు ఎడమ పాదాన్ని ఫోల్డ్ చేయండి. Turn, exhale, leg straight. దీన్ని అప్పర్ అబ్డామిన్ వరకు లిఫ్ట్ చేయండి.
Relax, relax. One, two, three, four, five, six. Neck down చేస్తూ ఫస్ట్ స్లోగా నెక్ డౌన్ చేయండి. స్లోగా లెగ్స్ డౌన్ చేస్తూ రిలాక్స్.
వస్తాం, శరీరంలో జరిగే చర్యను గమనిస్తూ ఉంటాం. మొదటి కాళ్ళు నిదానంగా ఆసనాలు కానీ ప్రాణాయామం కానీ చేసిన తర్వాత అత్యంత ముఖ్యమైనది విశ్రాంతి. తిరిగి కుడి ముక్కుకుండానే మళ్ళీ శ్వాస తీసుకుంటాం. ఇలా మనం ఐదు రౌండ్ నుంచి ఎనిమిది రౌండ్ల వరకు మనం చేయొచ్చు. బీపీని కంట్రోల్ చేయడంలో దీని యొక్క మూసి కుడి ముక్కు గుండా శ్వాస వదలాలి. తిరిగి ఆ ముక్కు గుండానే మళ్ళీ శ్వాస తీసుకోవాలి, కుడి ముక్కు గుండానే. మన యొక్క శరీరంలో ఉన్న వేడిని తగ్గించడంలో శీతలి శీతకార నిదానంగా.
యాక్సిడెంట్లు తగ్గాల అనే ఒక మహా సంకల్పంతో మనం ఈ ధ్యానాన్ని చేస్తాం. వ్యక్తిగతంగా మన ఇళ్లలో చేసేటప్పుడు మనం.
అందరూ నిదానంగా కళ్ళు మూసుకుని ఒక అర్ధ నిమిషం.
Rub your palms, rest on your eyes, slowly.
National player gold medalist Divya గారు, national player gold medal. Sadhana గారు, Sadhana national player gold.
Next Venkata Subbaiah, yoga trainer, regional deputy director Padmajathi R P గారిని వేదిక మీదకి రా, ఆయుష్ డిపార్ట్మెంట్ వేదిక మీదకి రావాల్సింది. యోగా వాళ్ళు చేస్తున్నారు.
ఇంటర్నేషనల్ డే ఆఫ్ యోగా కార్యక్రమం భాగంగా జిల్లాలో టూరిస్ట్ ప్లేసెస్లో మనం మెగా యోగా ప్రోగ్రామ్ చేయాలని చెప్పి మన డిస్ట్రిక్ట్లో మొట్టమొదటిగా స్వర్ణాల చెరువు దగ్గర ఒక సుమారు ఒక థౌసండ్ మెంబర్స్ పైన మనం మెగా యోగా క్యాంప్ చేయడం జరిగింది. సో జిల్లా వ్యాప్తంగా మనం సుమారుగా ఈ రాబోయిన నెక్స్ట్ ఒక మూడు వారాల్లో జిల్లాలో ఉన్న ప్రతి ఒక్క మనిషి దగ్గర కూడా ఈ యోగా సంబంధించిన థీమ్ తీసుకెళ్ళాలి. ప్రతి ఒక్కరు కూడా ఖచ్చితంగా అట్లీస్ట్ ఒక మూడు నుంచి ఐదు రోజులైనా యోగా ప్రాక్టీస్ చేసుకోవాలి. అదేవిధంగా జిల్లా ప్రజలందరూ కూడా ఐడివై జూన్ ట్వంటీ ఫస్ట్ తేదీగా జరిగిపోయిన ఐడివై ప్రోగ్రామ్కి ఖచ్చితంగా పార్టిసిపేట్ చేయాలని కోరుతున్నాను. దానికి సంబంధించి ఆల్రెడీ మనము మాస్టర్ ట్రైనర్స్ అందరికీ కూడా ట్రైనింగ్ ఒక రౌండ్ ఆఫ్ ట్రైనింగ్ ఇవ్వడం జరిగింది. వాళ్ళ ద్వారా మండల లెవెల్లో కూడా మాస్టర్ ట్రైనర్స్ సుమారు ఏడు వేల మంది దాకా మనం ట్రైనింగ్ ఇవ్వడం జరిగింది. నా రిక్వెస్ట్ ఒకటే ఏంటంటే జిల్లా ప్రజలందరికీ కూడా దయచేసి మనకు ఆన్లైన్లో దీన్ని రిజిస్టర్ చేయడానికి అవకాశాలు ఉన్నాయి. ఎందుకంటే మీరు ఎక్కడ ఏ విధంగా పార్టిసిపేట్ చేస్తారని సంబంధించి ఆ డీటెయిల్స్ అన్నీ కూడా ఇచ్చినట్లయితే దానికి సంబంధించిన అరేంజ్మెంట్స్ చేయగలుగుతాము. ఎందుకంటే ఈ యొక్క కామన్ యోగా ప్రోటోకాల్ అందరికీ తెలియాలంటే కనీసం ఒక మూడు నుంచి ఐదు రోజైనా వాళ్ళు ప్రాక్టీస్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. అయితేనే మనం ఆ కామన్ యోగా ప్రోటోకాల్ ప్రకారము రాబోయిన కాలంలో ఇది ఒక ప్రాక్టీస్ చేయడానికి అవకాశం ఉంటుంది. సో అది కాబట్టి దయచేసి ప్రతి ఒక్కరు కూడా ఈ రిజిస్ట్రేషన్లో రిజిస్ట్రేషన్లో ఇన్వాల్వ్ అయ్యి ప్రతి ఒక్కరు కూడా ఈ ఐడివై ప్రోగ్రామ్కి రిజిస్టర్ చేయాలని అందరికీ కోరుకున్నారు. Thank you.